హుస్నాబాద్ అంబేద్కర్ కూడలి ఆవరణంలో ఆవిష్కరణ చేసి మీడియా సమావేశంలో హుస్నాబాద్, అక్కన్నపేట మండలాల అధ్యక్షులు బూరుగు కృష్ణస్వామి, యాస శ్రీనివాస్ గార్లు మాట్లాడుతూ, జాతీయ మాలమహానాడు ఆగస్టు 7, 8, 9వ తేదీల్లో జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో హలో మాల ఛలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పలు సామాజిక సమస్యల పరిష్కారం కోసం ఢిల్లీ పార్లమెంట్ స్ట్రీట్లో సామాజిక చైతన్య దీక్షలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ దీక్షలకు జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ గారితో పాటు జాతీయ సామాజిక ఉద్యమ నేతలు హాజరు కానున్నట్లు తెలిపారు. కావున ఈ దీక్షలలో పాల్గొనేందుకు సిద్దిపేట జిల్లా నుండి మాలలు, దళిత, గిరిజన, బహుజన సంఘాలు, మేధావులు భారీ సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో హుస్నాబాద్ మండల ప్రధాన కార్యదర్శి బందెల హరీష్ బాబు, నోముల బాలయ్య, జల్ల రమేష్, బోజు రమేష్, జాల శ్రీనివాస్, సంపత్, గడిపే బాలు, లావుడ్య బీక్యా నాయక్, వేణు, సారయ్య తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత! జై భీమ్! జై జై మాల! జై మాల! జై మాల! జై మాల! జై మాల! ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత!
జై మాల! జై మాల! జై మాల! అద్దంకి దయాకరణ నాయకత్వం! అద్దంకి దయాకరణ నాయకత్వం! అద్దంకి దయాకరణ మంత్రి పదవి ఇవ్వాలి! అద్దంకి దయాకరణ మంత్రి పదవి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత!
ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో సామాజిక చైతన్య దీక్షలు ఢిల్లీలో ఆగస్టు 7, 8, 9 తారీఖు రోజున దీక్షలు ప్రారంభం కావచ్చున్నది. కావున ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగినది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ధర్నాల కొరకు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ గారు, అలాగే అద్దంకి దయాకర్ గారు పిలుపు మేరకు ఈ యొక్క దీక్షలు చేపట్టడం జరుగుతుంది. కావున మన ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఈ దీక్షలలో పాల్గొని ఇటు దీక్షను విజయవంతం చేయాలని చెప్పేసి చలో ఢిల్లీ 7 తారీఖు నాడు ఉదయం అధిక సంఖ్యలో పాల్గొని సామాజిక చైతన్య దీక్షలు విజయవంతం చేయాలని చెప్పేసి హుస్నాబాద్ తెలంగాణ మాల మహానాడు మండల అధ్యక్షుడు పిలుపు మేరకు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. జై భీమ్! జై భీమ్!
ఈరోజు జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకరన్న పిలుపు మేరకు రాష్ట్ర నాయకులు పిల్లి సుధాకర్ అన్న ఆధ్వర్యంలో ఈ పిలుపు మేరకు ఛలో... ఢిల్లీ 7, 8, 9 తారీఖుల్లో దీక్షలు ఉన్నందున దయాకరన్న పిలుపు మేరకు ఇలా హుస్నాబాద్, అక్కన్నపేట మండలాలు, రెండు మండలాలు కలిపి ఇక్కడ పత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యతతోని అందరం కలిసి బ్రహ్మాండంగా చేయడం జరిగింది. దీనికి మేము అందరం ఢిల్లీకి వెళ్ళి దీక్షలో పాల్గొంటామని చెప్పి కోరుకుంటున్నాం. జై భీమ్.